హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే వీటి కూర చేయబోతున్నాను. ఇవేంటో నాకు తెలుగులో అయితే తెలియదు ఫ్రెండ్స్. ఇవైతే మా భాషలో అయితే వరాకి అంటారు. ఆ ఈ రోజు అయితే ఇక మృగశిర కార్తీక రోజు ఖచ్చితంగా మా పల్లెటూర్లలో అయితే వీటి కూర అయితే చేసి తింటారనమాట. కొంతమంది చేపల కూర చేస్తారు, కొంతమంది అయితే వీటి కూర అయితే చేసి తింటారు. ఇక మా ఇంటి పక్క వాళ్ళు ఇన్ని ఇచ్చారనమాట, కరెక్ట్ పది ఇచ్చారు వాళ్ళు అయితే. ఇక తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు. చాలా మందిని అయితే మా ఆయన నేను అడిగి చూసాము, కానీ ఎవరికి తెలియదు వీటి పేరు. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఖచ్చితంగా ఈ రోజు అయితే మా పల్లెటూర్లలో ఈ కూర అయితే తింటారు. వీటిని అయితే కట్ చేసుకొని కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే
ఇక మావిడైతే కట్ చేస్తుంది వీటిని. జొన్న రొట్టె ఉంటే మస్తు ఉంటుంది, కానీ ఇక మా ఆవిడ ఇప్పుడు పిండి లేదని చెప్పింది.
పిండిలే
ఇక నేను కూడా వద్దని చెప్పిన ఆమెనైతే. ఇవైతే కట్ చేస్తుంది మా ఆవిడ.
ఇంత దళసరిగా ఉన్నాయి కొంచెం.
దళసరి ఉంటే చాలా మంచిదట, అంటే హెల్త్ కూడా చాలా మంచిది అంటారు. సో ఇవైతే ఈరోజే ఎక్కువ
అంటే కొన్ని కొన్ని రోగాలు రాకుండా అయితే అడ్డుకుంటాయట ఇవి.
ఉంటాయి. సో మా ఆవిడ చెప్పేసింది కదా, ఇవైతే కట్ చేసింది. ఈ మా దాంట్లో వరకులు అంటారు, మీ దాంట్లో ఏమంటామో తెలియదు. చాలా మందిని అడిగాం కానీ అది సరిగ్గా చెప్పలేదు. మా వాళ్ళు కూడా మరి వరకులే అంటారు ఫ్రెండ్స్. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో ఇవైతే చాలా అంటే చాలా మంచి హెల్త్కు. అవైతే ప్రతి ఇయర్ మేము తింటాము. సో ఇవైతే ఇట్లా కట్ చేసింది మా ఆవిడ ఆల్రెడీ, ఎట్లయితే కట్ చేసింది. ఇవైతే వీటిని ఇక కూర చేసేది తింటాము. సో హెల్త్కి అయితే చాలా మంచిది అంటారు. ఇప్పుడు మా పాప అయితే పండుకుంది, మా పెద్ద పాప అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. నిన్న అయితే నైట్ తీసుకురాలేదు, ఆమె రానని చెప్పింది. ఇంకా మా చిన్న పాపనైతే తీసుకొచ్చిన. ఈ రోజు అయితే మృగశిర కార్తె అన్నట్టు. సో మీకు అందరికైతే మృగశిర కార్తె శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆవిడ కర్రీ చేస్తుంది. సో యాక్చువల్లీ నిన్ననే చేస్తారు, కాకపోతే కొందరు మా ఊర్లో ఈ రోజు అన్నారు, కొందరు ఈ రోజు అన్నారు, ఏం అర్థమైతే లేదు.
నిన్న అన్నారు కొందరు, ఈ రోజు అన్నారు. ఇక మేము కన్ఫ్యూజ్ అయ్యి ఈ రోజు
సో ఇక మేమైతే ఈ రోజు అయితే ఈ కర్రీ చేస్తున్నాము. ఈ సీజన్లో దొరుకుతాయి, మళ్ళీ ఎక్కడ దొరకవు ఈ పండ్లు అనేవి.
ఇవి దొరకడం కూడా చాలా కష్టం.
అంటే ఇది చాలా కష్టం, చాలా కష్టం.
మా వాళ్ళు తెచ్చిన ఒక హాఫ్ కేజీలో మాకైతే పది ఇచ్చారు పావు కిలో ఇచ్చారు.
అది ఇచ్చారు, అవి దొరకని దొరకాయి, అవి చాలా కష్టంగా దొరుకుతాయి అన్నట్టు.
ఎట్లనో ఇక మా మా ఆయనకి చాలా క్లోజ్ అన్నమాట. ఇక ఈ అంటే రిక్వెస్ట్.
రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు, లేకపోతే అది కూడా ఇయ్యని చెప్పిండ్రు. సో ఇవైతే ఇప్పుడు మా ఆవిడ కర్రీ చేస్తుంది.
ఇప్పుడైతే ఇక వాటిని అయితే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన తర్వాత ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఉడకబెట్టినాయి. దీంట్లో మళ్ళీ వాటర్ పోసేసి కడుగుతాను మంచిగా. గంజి అయితే పెట్టేసాను ఇక కర్రీ చేయడానికి. కర్రీ చేయడానికి టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాను.
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. వెల్లుల్లి అయితే దంచేది ఉన్నది, అది దంచలేదు, ఇప్పుడైతే దంచుతాను ఫ్రెండ్స్. అది దొరుకుతలేదు, మా వాళ్ళు ఎక్కడ పెట్టిండ్రు దంచేది రోకలి, ఇక్కడ కింద దొబ్బేసి పెట్టిండ్రు అనమాట. దీంట్లో అయితే నేనేం ఆవాలు జీలకర్ర అయితే వేయలేదు. అయ్యో ఉల్లిపాయలు టమాటాలు ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు టమా ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను లైట్గా. దీంట్లోనే ఎల్లిపాయ ముద్ద వేసేసుకుంటున్నాను. లైట్గా కరివేపాకు కొంచెమే వేసేసుకున్నాను, రెండు మూడు ఆకులు అయితే వేసేసుకున్నాను. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయినాయి. తర్వాత టమాటాలు వేసేసుకున్నాను. టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, స్పూన్ స్పూన్ ఎక్కడ పెట్టానో నాకు దొరుకుతలేదు, ఇక ఈ గరిటతోనే వేసేసుకుంటున్నాను. కారం, ఉప్పు. ఇది తడి గరిట కాదండి, వేరే గరిట అన్నమాట. మళ్ళీ తడి గరిట పెడితే ఖరాబ్ అవుతుందని కామెంట్ చేయకండి, వేరే గరిట అయితే పెట్టాను. ఇవైతే ఇక మంచిగా మగ్గనిస్తాను టమాటాలని. వీటిని ఉడకబెట్టకపోతే వగరు వగరు కనిపిస్తాయి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గనిచ్చి తర్వాత వాటిని అయితే వేసుకుంటే అయిపోతుంది కర్రీ. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా ఉడకబడుతుంది, లేకుంటే చేదు చేదు వగరు వగరు కనిపిస్తుంది. టమాటాలను అయితే మంచిగా చిదిమేసుకుంటున్నాను.
ఇలా అయితే చిదిమేసుకున్న తర్వాత ఇంకోసారి కడిగేసి ఇదిగోండి ఉడకబెట్టిన తర్వాత ఇలా అయితే కొంచెం బ్లాక్ కలర్లో వస్తాయి ఇవి. ఇదిగోండి వీటిని అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి అయితే ఇక బాగా ఉప్పు కారం ఈ ముక్కలకు పట్టేటట్లు కలిపేసుకుంటున్నాను. వాటర్ ఏం పోయకుండా మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పైన ప్లేట్ మీద వాటర్ పెట్టేసి ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. పెద్ద ప్లేట్ అయితే దొరుకుతలేదు. ఇగో ఈ ప్లేట్ ఇట్లా పెట్టేసి దీని మీద అయితే వాటర్ పోసేస్తున్నా. వాటర్ పోసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఖచ్చితంగా ఉడకబెట్ట ఉడకాలి, లేకుంటే మంచిగా ఉండదు కర్రీ. ఏం మసాలాలు గిసాలాలు అయితే ఏం అవసరం లేదు దీంట్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఉడికిన తర్వాత అయితే మీకు చూపెడతాను కర్రీ ఎలా ఉందో ఒకసారి మీకు అది చూపెడతాను, ఆగండి. ఇదిగోండి కర్రీ ఇలా అయితే ఉంటుంది. ఉడికిన తర్వాత కొంచెం నార్మల్ కలర్లోకి అయితే ముక్కలు వస్తాయన్నమాట. మా ఆయన అయితే ఇప్పుడు తింటున్నారు. కూర ఎట్లున్నా చిన్న?
మస్తాను ఇగో చేదవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మీకు దొరికితే ఎప్పుడైనా తిని చేసి తినను.
చపాతీలు చేసిన ఇక చపాతీతోటి
చపాతి చేసింది, చపాతీ అయితే తింటున్నా ఫ్రెండ్స్, మస్తున్నది. జొన్న రొట్టె ఇంకా మస్తు ఉంటుంది, కానీ జొన్న లేవు మా ఇంట్లో, రుణపడుతుంది.
కొని చేసి తిను.
కొని పట్టించి మామిడి చేసి తింటుంది.
మంచిగుందా నిజంగానే? అట్టిగా చెప్తున్నా.
ఇంకా మంచిగా ఉంది. కొంచెం చేదొస్తుంది మరి,
ఇగో ఏమంటున్నారు?
కాకరకాయ అంత రాదు కానీ కొంచెం తక్కువ వస్తుంది. కాకరకాయ అంత రాదు.
చేదు వస్తుంది, మామూలు చేదుగా వస్తుంది, నార్మల్ అంత చేదు ఏముండదు కానీ ఇక కొద్దిగా.
తినచ్చు.
ఇప్పుడైతే నేను అన్నం తినేస్తున్నా. ఇక ఇవి ముక్కలు కొంచెం చేదుగా అనిపించినాయి, అందుకు కొంచెం పులుసు పులుసు తీసుకున్నా. కర్రీ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి దొరికితే ఇవి. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాము. Bye friends.